ఒక్క నిమిషం చిట్టిబాబు గారు, good morning sir.
Good morning. బా మొత్తానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పిలిచావు మా నాన్న.
మధ్యలో మీరు ఎన్నిసార్లు ఇంటరాప్ట్ చేశారు, ఎన్నిసార్లు మీ వాయిస్ వినిపించారు, దానికోసం మీ టర్న్ వచ్చడం లేట్ అయింది.
నలభై ఐదు నిమిషాలు.
మిస్టేక్ అనేది మీదే,
నేను ఎక్కడ మధ్యలో ఒకటి రెండు సార్లు ఆయన
మీ ఛాన్స్ మీరు తీసుకున్నారు కదా, ఓకే టైం వేస్ట్ ఎందుకు. చిట్టిబాబు గారు, ఏంటి మా అసోసియేషన్ సంబంధించి కూడా తొలగించాలి, ఇవన్నీ కూడా చాలా వస్తున్నాయి ప్రకాష్ రాజ్ ట్వీట్ సంబంధించి.
ఆయన పిచ్చి మాటలమ్మా. ఇప్పుడు ఆయన పిచ్చి మాటలు.
విష్ణు స్పందించారు, మోహన్ బాబు స్పందించారు.
విష్ణు కూడా తొ విష్ణు కూడా తొందరపడి అనవసరం మాటలయ్యి. ఇప్పుడు దీనికి మా అసోసియేషన్ సంబంధం ఏముంది ఇక్కడ? ఇది పొలిటికల్ మాట. అతను మాట్లాడేది ఏం మాట్లాడాడు? ఒక సలహా అది. యాక్చువల్గా what Pawan what Prakash said is just ఒక సలహా, ఒక సూచన. ఇది ఫస్ట్ ఏమన్నాడు, ఇది మన స్టేట్ మ్యాటరు, స్టేట్లో మన టెంపుల్, మన స్టేట్లో ఇష్యూ, దీన్ని ఇంటర్నేషనల్ చెయ్యొద్దు అనవసరంగా,
మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా అని.
డిప్యూటీ స్టేట్ వైజ్ నేషనల్ చేయొద్దు, నేషనల్ చేస్తే అనవసర మతకలాలు ఉండే అవకాశం అన్నాడు. There is nothing, it is an advice as a friend, as an advice అనుకోద్దు. దాన్ని అనవసరంగా ఈయన ఎమోషన్ అయిపోయి తర్వాత కార్తీక్ ఏమన్నాడు, కార్తీక్ వెరీ క్లీన్గా అన్నాడు, సెన్సిటివ్ లడ్డు, లడ్డు అమ్మాయి లడ్డు వద్దు, లడ్డు సెన్సిటివ్ వద్దు అన్నాడు. సెన్సిటివ్ అనే మాట కూడా వాడాడు. దీంట్లో వీళ్ళందరూ వెటకారం చేసేది కానీ వ్యంగ్యం చేసేది కానీ లేదు.
అంటే నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు కదా, ఇది సనాతన ధర్మానికి సంబంధించింది, ఏ విధంగా ఇట్లాగా అంటే కామెంట్స్ చేసుకోవడానికి కూడా ఒక పరిధి ఉంటుంది కదా అనేది.
ఈ ఏం నవ్వుతూ హేళనగా నవ్వుతూ మాట్లాడు అంటే కాదుగా, నవ్వుతూ హేళనగా మాట్లాడు, హేళనతో నవ్వుతూ వేరు. మామూలుగా కార్తీక్ ఎప్పుడు మాట్లాడినా నవ్వు మొహంతో మాట్లాడు, సీరియస్ మొహం పెట్టుకుని మాట్లాడు ఎప్పుడు కార్తీక్. సో ఇవన్నీ అనవసరంగా ఒక ఎమోషన్ తెచ్చుకుని ఆయన ఏదో ఒక ఆ ఎమోషన్స్ తోటి మాట్లాడేసి ప్రజలు ఏదో చేసేయాలి అని ఒక భ్రమలో ఉన్నాడు ఆయన. ఎమోషన్ తోటే ఈ can carry అని సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆ నోరే హిందువులే ఈ దేశానికి విచ్ఛిన్నకర శక్తులు, హిందువులే హిందూ నాయకులే ఇక్కడ మతకలోల కారకులు అన్న నోరు ఆ నోరే. మా నాన్నగారు మా నాయనమ్మ హారతిస్తూ ఉంటే మా నాన్నగారు సి సిగరెట్ దాంట్లో కాల్చుకునేవారు, మాకు మతం లేదు కులం లేదు అన్న నోరు ఆ నోరే. ఇది ముస్లిం దానికి వెళ్ళిపోయి ఇది తీసుకుని ఎద్దు మాంసం తీసుకుని ఎద్దు హలాల్ అయిందా ఇది అని అడగటం, అది తినటం. వివేకానందుడు చెప్పాడట, ఈయనకి ఎవరికి చెప్పదు మరి, ఈయనే పుస్తకాలు చదివాడు, ఎక్కడ చదివాడు, వివేకానందుడు చెప్పాడు మాంసం. వివేకానందుడు ఒక కథ, ఒక విషయం చెప్తున్నప్పుడు ఒక కథలో ఒక ఆకలి వేసిన వాడు అక్కడ అడవిలో ఏమీ దొరకకపోతే ఒక మాంసం ఉంటే మాంసం తిన్నాడు అని ఒక కథ రెఫరెన్స్లో చెప్పాడు. దాన్ని ఈయన వివేకానందుడు చెప్పాడట. ఈయనకి మరి ఎప్పుడు కళ్ళ వచ్చి చెప్పాడో మరి ఎక్కడ చెప్పాడో ఇది చెప్పాడు.
ఓకే ఓకే ఓకే
సో ఈ ఇట్లాగూ అనవసరముగా ఆయన ఒక ఎమోషన్ చేసి he want ఇదంతా diversion politics. Diversion number one, diversion ఎందుకు అక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర దగ్గర లేబర్ గొడవ చేస్తున్నారు. ఈ ఇదే పవన్ కళ్యాణ్ అక్కడ అంతకుముందు వెళ్ళి నేను చించుకుని రూము చించుకుని నా ప్రాణం అడ్డేస్తాను, నా అదేస్తాను ఇదేస్తాను సినిమా డైలాగులు కొట్టి నే ఎవరు ఎట్టి పరిస్థితులు కాదు. ఇప్పటికి ఆల్రెడీ నాలుగు ఇది క్లోజ్ చేసేసారు, ఐదు వందల మంది ఉద్యోగస్తులను తీసేశారు, ఇవన్నీ జరుగుతుంది, మాట్లాడలేదు. సో ప్రజలు అడుగుతున్నారు చంద్రబాబుని నాయన మూడు సిలిండర్లు ఎక్కడ, ఆరు సిక్స్ ప్యాక్ ఎక్కడ, ఇవన్నీ ఎక్కడ చూసి అక్కడ ఒక వరద బాధితులు వరద వరద బాధితులు సగమతమైన రకంగా జరిగింది, ఎక్కడ ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరు జరగలేదు. ఇవన్నీ ప్రజలు నిలదీస్తున్నారు ఎక్కడికి వెళ్తే ఎక్కడ. దీని నుంచి చంద్రబాబుని అడగటం కాకుండా డిప్యూటీ సీఎంగా నువ్వేం చేస్తున్నావు?
నిలదీస్తున్నారా? నిలదీస్తున్నారా ప్రజలు మీటింగ్స్ లో?
మీటింగ్ ఎక్కడ పడితే అక్కడ అడుగుతున్నారు.
ఓకే,
అందుకనే అసలు ఈ డైవర్షన్ బయటికి రావట్లా.
బయటకు కూడా రావట్లేదు నాయకులు. ఓకే,
న్యూస్ కూడా బయట రా అడిగినట్టు న్యూస్ కూడా ఎక్కడ రాలేదు.
వీళ్ళు బీ బీజే బీజేపీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే
నిన్న సీఎం చంద్రబాబు ఐఎల్ఆర్ ఫంక్షన్ ఇచ్చారు, అక్కడ కూడా బయట రాలేదు సీఎం.
బీజేపీ బీజేపీ పురంధేశ్వరి ఇప్పుడు మాట్లాడుతుంది ఆవిడ చంద్రబాబుకు తాళం వేయటానికి. బీజేపీ ఎక్కడ ఉందిలే, సిబిజేపీ చంద్రబాబు భజన పార్టీగా ఉంది.
అది కూటమండి, అలా అఫీషియల్ గానే కూటమి అనౌన్స్ చేశారు, అఫీషియల్ గానే వెళ్ళారు, గెలిచారు.
అదే అఫీషియల్ కూట కూటమి అంటే భజన చేయకలే. ఒక నువ్వు ఒక పార్టీ ప్రెసిడెంట్వి, ఒక స్టేట్ పార్టీ
ఏం చేశారండి వాళ్ళు?
ఏ పార్టీ అయినా ఆ
ఏం
నిజం
పార్టీకి సపోర్ట్
చేశారు?
మాట్లాడాలి.
చేసుకుని మాట్లాడతారు తప్పించి పక్కన ఏ విధంగా మాట్లాడతారు?
నిజమా నిజమా ఎక్కడ వరదల్లో ఎక్కడ కనపడిందండి? వరదల్లో ఎక్కడ కాదు, వరదల్లో ఎక్కడ కనపడింది మీ పురంధేశ్వరి?
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు.
ఎక్కడైనా కనపడింది వరదల్లో? బీజేపీ ఒక మినిస్టర్, ఒక సీఎం రమేష్, ఒక ఎవరన్నా కనపడ్డారా? వెనకాల తోకల తోకలాగా తయారయ్యారు తప్పితే అది diversion.
ఓకే ఓకే okay, మళ్ళీ
Let me let me let me నాకు టైం ఇంత హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి మళ్ళీ మాట్లాడుతుంది.
విజయవాడ సుజనా గారు, విజయవాడ
నా నా నా
ఆయన వీళ్ళు
సేమ్ ఇలాగే మాట్లాడితే
మీరు వరదల గురించి వెళ్తే నేను టైం ఇవ్వను, ఫ్లడ్స్ గురించి పెట్టుకుని నేను టైం ఇవ్వను, ప్లీజ్ స్టిక్ ఆన్ టాపిక్.
నేను ఒక్కొక్కటి అడుగుతా కాదు, నేను ఈ నేను ఒక్కొక్కదాన్ని అడుగుతా కాదు, ఎస్ నెయ్యిదే అడుగుతా నెయ్యిదే అడుగుతా. రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ ఏఆర్ నెయ్యి వచ్చిందా?
చెప్పండి. డైరీది.
రాలేదు, రాలేదు. మీ ఎప్పుడు వచ్చింది ఇది? జూన్ పదహారు. జూన్ ఈ కొత్త బిడ్లో వచ్చారు వాళ్ళు. అంతకుముందు బిడ్డరు కాదు, వాళ్ళు సప్లయర్ కాదు. ఈ మొన్న లేటెస్ట్ బిడ్లోనే వీళ్ళు ఎంటర్ అయ్యారు, వాళ్ళు ఇచ్చారు ఇచ్చారు
కానీ టెండర్లు పిలిచిందైతే గత ప్రభుత్వంలో
టెండర్లు పిలిచింది వాళ్ళు, కానీ వచ్చింది టెండర్లో వాళ్ళు ఎలిజిబుల్ అయ్యారు. అంతకన్నా ఏం కాదు, గతంలో ఎలిజిబుల్ కాలేదు, ఈసారి ఎలిజిబుల్ అయ్యారు, ఇచ్చారు.
ఎల్ వన్ కింద వచ్చారు.
అది మీ మీ హయాంలో నెయ్యి వచ్చింది, నెయ్యి వచ్చింది. మీరు అక్కడ మీ ఈఓ, మీరు పెట్టిన కొత్త ఈఓ ఏ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన క్లీన్గా ఈ on written written letter letter pad మీద రిటర్న్గా ఇచ్చాడు.
Shyamala గారు.
పది వచ్చినాయి, పదిలో ఆరు వెళ్ళిపోయినాయి, అన్ని టెస్ట్ పాస్ అయినాయి, మిగతా పాస్ అవ్వలేదు, వెనక్కి వెళ్ళిపోయినాయి. There is no chance of అది లోపలికి వెళ్ళడం వెళ్ళదు అని క్లియర్గా సిస్టమ్. తిరుపతిలో ఒక మహత్తరమైన సిస్టమ్ ఏ దేవస్థానానికి లేదు ఈ దేశంలో, మన తిరుపతిలోనే ఆ దేవస్థానంలో ఉంది. చాలా రోబస్ట్ సిస్టమ్ ఉంది. ముందు సర్టిఫికేట్తో రావాలి, అప్పుడే లోపలికి ఎంట్రీ బండి, తర్వాత నాలుగు మూడు శాంపుల్స్ తీస్తారు ఒక్కొక్క బండిలో. ఆ శాంపుల్స్ పాస్ అయితేనే ఆ బండి లోపలికి వెళ్తుంది, లేకపోతే బయట నుంచి బయట వెళ్ళిపోతుంది. This was explained by the E O. మీ మీరు పెట్టిన ఈఓని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అది నెయ్యి కలిసింది అని ప్రజలను ఒక భ్రమలోకి తీసుకెళ్ళిపోయి నెయ్యి కలిసినట్టు అందరూ తినేసినట్టు దేవుడికి అపచారం, దేవుని యొక్క పవిత్రతని, లడ్డు యొక్క విశిష్టతని భ్రష్టు పట్టించి అంటే ఏంటి, ఎందుకు చేశారు ఇది? ఇది చేయటం ఇప్పుడు ఎవరు మాట్లాడలేదు, మీరు మాట్లాడుతున్నారు, ఏ ఛానల్ అయినా మాట్లాడుతుందా వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, స్పెషల్ స్టేటస్ గురించి, సిక్స్ సూపర్ సిక్స్ ఏ ఛానల్ అయినా మొత్తం లడ్డు లడ్డు లడ్డు.
ఎందుకు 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 మాట్లాడలే?
అందరూ అందరూ
వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ప్లే చేసుకున్నాము, సూపర్ సిక్స్ గురించి నిన్న కూడా నిన్న కూడా మాట్లాడున్నాం.
ఎప్పుడు ఎప్పుడు ఈ వారం రోజులుగా
నో ఛాన్స్, నో ఛాన్స్.
ప్రజల్లో లేదు, ప్రజల్లో డైవర్షన్ మొత్తం. అంటే దేవుడు విషయాలను అంద
మీరు మమ్మల్ని పాయింట్ అవుట్ చేసి అడిగితే నిన్న డిబేట్ లో కూడా సూపర్ సిక్స్ గురించి మాట్లాడున్నాము.
మీరేదైనా ఒకటి మాట్లాడి ఉండొచ్చమ్మా, నేను మిగతా ఛానల్స్ చెప్తున్నా.
ఎస్, నేను మాట్లాడున్నాం, మిగతా ఛానల్స్ గురించి మాకు అనవసరం.
మీరు ఆయన చంద్రబాబు చంద్రబాబు ఛానల్స్ గురించి మిగతా ఛానల్స్ గురించి చెప్తా.
వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, సారీ రామ్మోహన్ రావు గారు
అన్నీ కాన్సన్ట్రేషన్
ఆశ గారు,
ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
కాన్సన్ట్రేషన్ మొత్తం
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆశ గారు,
డైవర్షన్ అయిపోయింది.
రామ్మోహన్ రావు గారు,
అసలు ఇంకోటి ఒక్కటి మాట, మన ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి దయచేసి.
ఆశ ఆశ గారు, చిట్టి చిట్టి చిట్టిబాబు గారు మా గురించి మాట్లాడారు, మా పార్టీ గురించి మాకు అవకాశం ఇవ్వండి.
కాదు కాదు ఒక్క నిమిషం, ఇంట్లో ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి చెప్పాలి నేను దయ ప్లీజ్ ప్లీజ్. అసలు వీళ్ళకి తెలుసా అన్న తిరుపతి పవిత్రత ఏంటో తెలుసా?
వన్ మినిట్ ప్లీజ్.
ఈ చంద్ర ఈ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ చదువు చదువుకోవాలి పురంధేశ్వరుడు. ఏంటంటే అన్నమయ్య గారు ఒక పద్యం రాశారు. అన్నమయ్య గారు అన్నమయ్య గారు ఇదే ప్రతీతి ఏంటంటే వెంకటేశ్వర స్వామి చెబుతూ ఉంటే ఆయన రాశాడు అనేది ఒక ప్రతీతి. ఆయన రాసిన దాంట్లో ఒకటి ఉంది ఒక పద్యం, ఏనుగు మీదైనా కుక్క మీదైనా సద్బ్రాహ్మణుడి మీదైనా దళితుడి మీదైనా పడే వాన చుక్క ఒకటే, నాకు అందరూ అందరూ కావాలి, అందరూ నా దగ్గరికి వస్తా వచ్చేవాళ్ళే, అందరు నేవాళ్ళు అని చెప్పాడు అని చెప్పాడు.
డిక్లరేషన్ గురించి మాట్లాడుతున్నారా ప్లీజ్? ఎస్,
అది
ఆశ గారు,
రామ్మోహన్ రావు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం
ఆ మాత్రం జ్ఞానం లేకుండా, ఆ
ఆశ ఆశ
అండి.
మాత్రం
గారు.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
తిరుపతి యొక్క విశిష్టత తెలియకుండా పిచ్చి వాగుడు వాగుతున్నారు.
ఎస్ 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 రామ్మోహన్ రావు గారు ఫైనల్.